Hi hello friends, అందరికీ నమస్తే. నేను మీ శశి, శశి delhicars Tirupati. Present నేను ఢిల్లీలో ఉన్నాను. ఎవరికైనా కార్స్ పర్చేస్ చేయాలి అనుకుంటే నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, నాకు కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Ertiga తీసుకురావడం అయితే జరిగింది. ఈ కార్ మన రెండు తెలుగు రాష్ట్రాల వారికి మరియు కర్ణాటక తమిళనాడు వారికి ఎవరికైనా సేల్ చేస్తాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అయితే మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Maruti Suzuki Ertiga Z D I plus variant అండి. కార్ మోడల్ అయితే two thousand sixteen model, single owner vehicle అండి. ఈ కార్ ఇప్పటివరకు తిరిగిన కిలోమీటర్స్ అయితే కేవలం సిక్స్టీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగింది. Genuine reading with service track record ఉంది. మేము సేల్ చేసే ప్రతి కార్కి సర్వీస్ హిస్టరీ అయితే తీసేయడం అయితే జరుగుతుంది. ఈ కార్ ఫ్యూయల్ టైప్ అయితే D diesel vehicle and gears చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. కార్ ఎక్స్టీరియర్ పరంగా కార్ ఎక్స్టీరియర్ అయితే చాలా బాగుంది. ఎటువంటి మేజర్ డెంట్స్ కానీ స్క్రాచెస్ కానీ అవ్వలేదు. మైనర్ స్క్రాచెస్ అనేది ప్రతి కార్కి కామన్గా ఉంటుంది. అలాగే టైర్స్ విషయానికి వస్తే నాలుగు టైర్లు కూడా హండ్రెడ్కి సిక్స్టీ పర్సెంట్ టైర్స్ అయితే ఉంది. స్టెప్నీ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉందండి. కార్ బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. పిల్లర్స్ అయితే ఏబీసీ లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ మరియు రైట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, టోటలీ సిక్స్ పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటువంటి టూ లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టీ కానీ, అలాగే యాప్రాన్స్ కానీ, లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ కానీ రైట్లో ఉన్న యాప్రాన్ కానీ కంపెనీ పేస్టింగ్తో సహా ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. అలాగే డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంటల్ కార్ అండి. ఈ కార్ ఇంటీరియర్ ఫీచర్స్ అయితే A C, power windows, power steering, music system ఈ కార్కి అయితే ఉంది. అన్ని వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. Central lock with two original keys available ఉంది. కార్ సీట్ కవర్స్ అయితే చాలా బాగుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ కార్ కండిషన్ పరంగా ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. అలాగే ఇంజిన్ ఒక పికప్ అయితే చాలా బాగుంది. ఇంజిన్ నుండి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. గేర్స్ అయితే చాలా స్మూత్గా పడుతున్నాయి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే లేదు. కార్ డాక్యుమెంటేషన్ విషయానికి వస్తే ఢిల్లీ వెహికల్ అండి. కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ ఉంది. కార్ మీద ఢిల్లీలో ఎటువంటి లోన్ అయితే లేదు. అన్ని పేపర్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. కార్ కాస్ట్ అయితే కేవలం ఐదు లక్షల ఇరవై వేలు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అయితే మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. నా కమిషన్ అయితే ఒక వెహికల్కి ట్వంటీ థౌసండ్ తీసుకుంటాను. Twenty to twenty five thousand transportation వాళ్ళైతే ఛార్జ్ చేస్తారు. లేదంటే మీరు డైరెక్ట్గా ఢిల్లీకి వచ్చి వెహికల్ని పిక్ చేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఫర్ మోర్ వెహికల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు శశిని. అందరికీ బాయ్, జై హింద్.